Hi everyone, welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే అచ్చులను చూసి ఎలా నేర్చుకోవాలో తెలుసుకుందాం. ఆ అన్వేషించడం మొదలుపెట్టు. ఆ ఆత్మవిశ్వాసానికి పదును పెట్టు. ఈ ఇష్టపడటం నేర్చుకో. ఈ ఈర్ష్యపడటం మానుకో. ఉ ఉన్నతంగా ఆలోచించు. ఊ ఊహకు అందేలా ఆచరించు. రు ఋతువుల మాదిరిగా జీవితాన్ని అనుసరించు. ఏ ఎదగడం కోసం ఒకరితో పోల్చుకోకు. ఏ ఏకాగ్రతను అసలు కోల్పోకు. ఐ ఐక్యమత్యాన్ని సాధించడం మర్చిపోకు. ఓ ఒంటరి జీవితం నేర్పిన గుణపాఠాలు. ఓ ఓటమి నేర్పిన అనుభవాలు. ఔ ఔన్నత్యానికి పునాదులు అని మరవకు. అం అందని ఎత్తుకు ఎదగాలంటే అహ అహర్నిశలుగా ఇప్పటి నుండే శ్రమించాలి. కాబట్టి అచ్చులను చూసి మనం మన లైఫ్లో ఎన్నో మంచి మంచి విషయాలను తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.